ఈనాడు మళ్ళీ ఎక్కడా కూడా ఫీజు రీయింబర్స్మెంట్ పడుకోలేక ఇవాళ మేనేజ్మెంట్లో టీసీలు ఇచ్చి మీ పిల్లలకి ఫీజులు కడితేనే మీ చదువులు, లేదంటే ఈ ప్రభుత్వం చదివించదని చెప్తే ఇవాళ అసెంబ్లీ వేదికగా కానీ ఎక్కడా చూస్తే మాట్లాడుతున్నారు మాయ మాటలు. మీరు గత ప్రభుత్వాలు అలా చేశారు, గత ప్రభుత్వం ఇలా చేశారని చెప్తున్నారు. కానీ ఈ తొమ్మిది నెలల కాలంగా ఫీజు రీయింబర్స్మెంట్ పథకానికి కావాల్సిన సుమారు నాలుగు వేల కోట్ల పైచిలుక ఈ ఒక్క రూపాయి కూడా మీరు ఇవాళ కేటాయించలేని పరిస్థితి ఉంది. ఇవాళ కొత్తగా బడ్జెట్ లో తీసుకుంటే సుమారు ఏడు వేల కోట్ల రూపాయలు దీనికి కావాల్సి వస్తే ఎక్కడా కూడా మీరు నిధులు సుమారు అరకొర నిధులు ఇచ్చి ఇవాళ పేద విద్యార్థుల కోసం మీరు పొట్టన కొట్టే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఇవాళ అదే కాదు, నిరుద్యోగులందరికీ కూడా ఇంటింటికి వెళ్ళి చెప్పారు, అమ్మ బాబు వస్తే జాబ్ వస్తుంది అన్నాడు, ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నారు, లేదంటే ప్రతి నిరుద్యోగికి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అన్నారు. ఎక్కడొచ్చింది నిరుద్యోగ భృతి? వచ్చిందా అని అడుగుతున్నాను. ఎక్కడైనా వచ్చిందా? ఒక్కరికి లేదు. రెండో సంవత్సరం వచ్చింది, బడ్జెట్ లో లేదు. కానీ ఎక్కడా మాట్లాడరు. ఎన్నికల హామీలంటే టీవీ చూసి భయం వేస్తుంది, భయం వేస్తుంది అంటారు. ఎన్నికల్లో ఓట్లు అడిగినప్పుడు మాత్రం పదవులు కావాలా, అధికారం కావాలా, డబ్బు కావాలా, ఇలాంటి ఆలోచనలు చేసిన మీరు ఇవాళ ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా దురదృష్టకరం అని చెప్పి మళ్ళీ తెలియజేస్తూ.